నుంచి పోటీ చేస్తున్నా. గతంలో సుధా నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి తక్కువ ఓట్లతో మెజార్టీ పోయినా అప్పుడు సుధా అవకాశం ఇచ్చింది జనము. ఇప్పుడు ఆ సింపతితోటే తిరిగి ఈసారి తప్పకుండా ఓటేసి గెలిపిస్తామని ప్రతి ఇంటి ఇంటి చొచ్చుకొని నేను పోతుంటే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఓటేస్తామని చెప్పి ప్రతి మెజార్టీతోటి గెలిపిస్తామని చెప్పి చెప్తూ ప్రతి పనికైనా నేను ముంగట ఉంటా. ఏ మంచినీటి సౌకర్యం కానీ ఏ సౌకర్యం కానీ అన్నిటికీ నేను ముందట ఉంటాను వాళ్ళకి హామీలు ఇస్తూ, అంతేకాకుండా ప్రతి ఇంట్లో ఆడపిల్ల పెళ్ళికి 10,016 రూపాయలు పెళ్ళి ఖాయమైందంటే కార్డు పట్టుకుని వచ్చిందంటే అవి ఇస్తానని చెబుతూ నేను ముందుకు నడుస్తాను.
జై వార్డు సభ్యులుగా మన శ్రీశైలం అన్నను నిలబెట్టుడు జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ మన సిరిసిల్ల కాన్స్ట్రక్షన్లో చాలా అభివృద్ధి చేసే అన్నా కాబట్టి ఇక్కడ 32వ వార్డుల నిలబెట్టడం జరిగింది. అదే కాకుండా ఇక్కడ ఉన్న సమస్యలు, పెన్షన్ సమస్య ఉంది. 10 ఏళ్ళు టిఆర్ఎస్ ప్రభుత్వం పాలనలో అన్ని పెండింగులు ఉన్నాయి. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు లేవు, పెన్షన్ లేదు, సీఎం బిల్స్ రాలేవు. చాలా ప్రతి ఒక్క ఇంటింటికి అన్నా నేను అందరం మా గుర్తు కోసం వెళితే ప్రతి ఒక్క ఇంట్లో సమస్య లేని ఇల్లే లేదు. అన్నను గెలిపించి చేతి గుర్తుకు ఓటేసి అన్నను గెలిపించి మున్సిపాల్కు పంపిస్తే తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ మా నియోజకవర్గం ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు, కాకపోతే ఏంటంటే మళ్ళీ ఇంకొకటి మా జిల్లా అధ్యక్షుడు సంగీతం సీనన్న గారు, అదే కాకుండా మాకు ఇక్కడ ఎమ్మెల్యే మన వేములవాడ మన ప్రభుత్వ ఇప్పు ఆది సీనన్న గారు, వీళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళి అన్నగారు వెళ్తారు. వెళ్ళినాక తర్వాత ఇప్పుడు గెలిచినాక ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి వాడలు అన్ని కంప్లీట్గా ప్రతి ఒక్క సమస్య క్లియర్ అవుతుందని మేము కోరుకుంటున్నాము. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.